ఒక కిరాణా షాప్ అయితే రన్ చేస్తారు. ఈ కిరాణా షాప్ రన్ చేస్తూ దీంతో పాటు ఈ పిండి మిల్లు కూడా పెట్టుకున్నారు. సో ఈ కిరాణా షాప్ వచ్చే కస్టమర్స్కి ఫ్రెష్గా వరిపిండి కానీ, శనగపిండి కానీ, గోధుమ పిండి కానీ ఆడించే ఆలోచనతో ఈ పిండి మిల్లు అయితే పెట్టుకున్నారు. సో ఈ రోజు మేము ఇది మిషన్ డెమో ఇవ్వడం కోసం అయితే వచ్చాం. ఇందులోకి 7 జాలీలు వస్తాయి. పిండి మెత్తగా గరుగ్గా రవ్వగా మీకు నచ్చినట్టు ఆడుకోవచ్చు. సో కస్టమర్కి మేము ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసాం, ఎలా వాడాలి ఏంటని చెప్పేసి. సో ఫస్ట్ మేము బియ్యం అయితే డెమో వేసామన్నమాట, వరి పిండి. సో ఫస్ట్ వేస్తే చాలా మెత్తగా వచ్చింది, మాకు అంత మెత్తగా అవసరం లేదు, కొంచెం గరుకు కావాలన్నారు. సో నెంబర్స్, జాలీ నెంబర్స్ అనేది మార్చి పిండి అయితే ఆడించడం ఇవ్వడం జరిగింది. సో వారికి బాగా నచ్చింది. అంతేకాకుండా ఇందులో పచ్చిశనగపప్పు కూడా వేసి డెమో వేయడం జరిగింది. అది కూడా కావాల్సిన విధంగా ఆడించి ఇచ్చాం. ఈ విధంగా ఇందులో మెత్తగా గరుగ్గా రవ్వగా మీకు నచ్చినట్టయితే ఆడించుకోవచ్చు. ఇది సింగిల్ ఫేస్ కరెంట్లోనే పనిచేస్తుంది. గంటకి 20 కేజీల వరకు మనం అయితే ఆడించుకోవచ్చు. దీన్ని ఆపరేట్ చేయడం కూడా చాలా ఈజీ, ఎలాంటి అవగాహన అవసరం లేదు. సో ఇలాంటి పిండి మిల్లు పెట్టుకుని మంచిగా వ్యాపారం చేసి ఉపాధి పొందొచ్చు. మీరు కొత్తగా వ్యాపారం చేసి ఉపాధి పొందాలనుకున్నా, లేదా ఏదైనా వ్యాపారంతో పాటు చిన్నగా ఇది కూడా పెట్టుకుని ఉపాధి పొందాలనుకున్నా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇలాంటి మిషన్ వర్క్ కావాల్సిన సంప్రదించండి, అంజిమిల్టెక్ రాజమండ్రి. సో మార్కెట్లో లేని బెస్ట్ మోడల్స్ మనమైతే ప్రొవైడ్ చేస్తాం. ఎక్కువ హెవీ క్వాలిటీతో మంచి సర్వీస్తో మీకు ఎప్పుడు అందుబాటులో అయితే ఉండడం జరుగుతుంది. ఈ మిషన్ యొక్క పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే మీకు అన్ని వివరాలు తెలుపుతాం. Thank you.
ఇలాంటి మిషనరీ కోసం మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని subscribe చేసుకోండి.